హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను దుబాయ్కి వెళ్తున్నా. సో బై కార్లో సౌదీ రోడ్లో అయితే ఉన్నాను నేను. సౌదీ మన బహరైన్ check post, Saudi entrance ఇక్కడ మన మన బహరైన్ బార్డర్లోనే. ఇక్కడ నుంచి ఫస్ట్ గేట్ ఉంటుంది. సో ఇదన్నమాట గేట్. ఇక్కడ ఇన్సూరెన్స్ తీసుకోవాలి కార్కి. సో ఇది వచ్చి మన బహ్రెయిన్లోనే ఫస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ దీనికంటే ముందు ఒకటి ఇన్సూరెన్స్ కట్టాను నా కార్కి వన్ వీక్ కోసం. టెన్ బీడీ తీసుకున్నాడు బహ్రెయిన్లో అయితే, పది దినార్లు. సో దాని తర్వాత వచ్చి ఇది ఇక్కడ ఇక్కడ ఒక two point five B D per entrance. ఇది మన సౌదీకి ఇలా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు డెబిట్ కార్డ్ నుంచి కట్టించుకుంటారు. పోస్ట్లో ఫస్ట్ ఇన్సూరెన్స్ టెన్ బీడీ పది దినాలు కట్టాను. రెండోది వచ్చి two point five B D per ఎంట్రన్స్కి మన బహ్రెయిన్ నుంచి సౌదీకి ఎంట్రన్స్ అవుతాం. ఓకే, సో ఇప్పుడు చూడండి, మీకు సౌదీ బ్రిడ్జ్ చూపిస్తాను. అంటే మన బహ్రెయిన్ నుంచి సౌదీకి బ్రిడ్జ్ ఉంటుంది, ఒక నాలుగైదు కిలోమీటర్లు ఇక్కడ ఉంటుంది. అది జస్ట్ ఎంట్రన్స్లో. మీ అందరికీ బిట్లు బిట్లు అక్కడక్కడ తీసి ఇక్కడ నుంచి మధ్య మధ్యలో మొత్తం ఫుల్ వీడియో పెడతాను చూడండి. సో ఇది ఇప్పుడు మనకేంటంటే ఇక్కడ బ్రిడ్జ్ ఎంట్రన్స్ అవుతున్నా. బహ్రెయిన్ చెక్ పోస్టులు దాటినాక ఈ సౌదీ ఇంకా ఎంట్రన్స్ అవుతాం. అంటే ఎంట్రన్స్ అంటే జస్ట్ స్టార్టింగ్లోనే ఇలా సముద్రం ఉంటుంది. ఈ సముద్రం పైన వాళ్ళు బ్రిడ్జ్ చేసి ఉంటారు. ఈ సముద్రం పైన మొత్తం బ్రిడ్జ్. అడుగు అడుగునా కెమెరాలే, అడుగు అడుగునా కిలోమీటర్ కిలోమీటర్ కెమెరా పెట్టాడు ఈ ప్రైవేట్ వాడు. ఏంటంటే వీడికి అంటే స్పీడ్ బాగా వెళ్తారు కదా, హైవే కదా. సముద్రం రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో మొత్తం సముద్రమే. అది అటు పోయేది, ఇటు ఇటు పోయేది. ఇదంటే సౌదీ, దుబాయ్, ఖతార్ ఈ రోడ్డు. అది వచ్చి మొత్తం ఖతర్ నుంచి, దుబాయ్ నుంచి, మస్కట్ నుంచి అటు వచ్చే వాళ్ళు మన బహ్రెయిన్ ఎంట్రన్స్కి వస్తారు అట్లా ఆ రోడ్డు. సో ఇప్పుడు అక్కడ వచ్చేది పెద్ద రౌండ్ అబౌట్ అనమాట. ఇక్కడ కనబడుతుందా మీకు కొంచెం దూరం లాంగ్లో? ఇది మన Bahrain to Saudi big round about. మనం రౌండ్ అబౌట్ ఇంగ్లీష్లో అంటాం, దవ్వార్ అని అరబీలో అంటాం. పెద్ద రౌండ్ అబౌట్ దవ్వార్ కట్టారు ఇక్కడ, చాలా పెద్దది. పార్కింగ్ ఉంటుంది దీంట్లో, ఫుడ్ సెక్షన్ ఉంటుంది, పార్కింగ్ సెక్షను, గార్డెను చాలా ఉంటాయి. సో మనోళ్ళకి ఏంటంటే సౌదీ బ్రిడ్జ్ సౌదీ బ్రిడ్జ్ అంటారు చూసినారా? ఈడి దాకా ఎంట్రన్స్ ఉంటుంది, ఈడి దాకా అలౌడ్ ఉంటుంది. వీసా లేని వాళ్ళకు కార్లో టూ పాయింట్ ఫైవ్ బీడీ ఇక్కడ కట్టేసి ఇక్కడికి రావాలి. ఇక్కడికి వస్తానే ఇది మన సౌదీలో మన వాళ్ళకి ఇదే ఎంట్రన్స్ అంతే. ఈడి వరకు ఈ రౌండ్ అబౌట్ పెద్ద రౌండ్ అబౌట్లో కడతారు ఇక్కడ.
పెద్ద రౌండ్ అబౌట్లో కట్టారు. మన వాళ్ళు ఎప్పుడన్నా హాలిడేస్కి సౌదీ బ్రిడ్జ్ సౌదీ బ్రిడ్జ్ అని వస్తారు చూసినారా? ఇదే అది, ఇదే ఇట్లా ఉంటుంది. ఈ సముద్రంలో రౌండ్గా వేసేసి వాడు కట్టేశాడు. సో ఇదనమాట. ఇది ఈ సముద్రం లోపల రౌండ్ అబౌట్, ఈ రౌండ్ అబౌట్లో పెద్ద రౌండ్ అబౌట్లో కట్టేసి ఇది పార్కింగ్ ప్లేసు, దీంట్లో మళ్ళా సెక్యూరిటీ సిస్టమ్, మసీదు, ప్లస్ వచ్చి పోలీస్ స్టేషన్ అన్నీ ఉంటాయి దీంట్లో, ఏ టు జెడ్. సరేనా? ఇది విషయం. ఇక్కడ ఒక గార్డెన్ టైపు ఇదో ఇక్కడ చూడండి, open twenty four hours జస్మీస్ జస్మీస్ food section. ఇది ఈడు వరకు మన వాళ్ళకు బహ్రెయిన్ వాళ్ళకు అలౌడ్ ఉంటుంది ఫ్రీగా, ఏ వీసా లేకుండా ఏ పర్మిషన్ లేకుండా ఇక్కడికి అలౌడ్ ఉంటుంది ఇక్కడ వరకు. సో ఇప్పుడు వచ్చే గేటు అక్కడ ఇప్పుడు మనకేంటంటే మెయిన్ సౌదీ పర్మిషన్ వీసా ఉండాలి, సౌదీ వీసా. ఇప్పుడు ఈ లైన్ అంతా నిలబడని చూసినారా నాతో పాటు ముందు, ఇవన్నీ సౌదీ పర్మిషన్ వీసా. వీసా ఉంటే వాడు యాక్సెప్ట్ చేసి ముద్ర కొట్టి డబ్బులు కట్టించుకొని ఇన్సూరెన్స్ ప్లస్ కార్ ఛార్జు, మనం ఎంట్రన్స్ ఛార్జ్ అని కట్టించుకొని మనం ఎగ్జిట్ చేస్తాడు. వీసా పర్మిషన్ మనం చూసి మన పాస్పోర్టు మన వీసాని చెక్ చేసి పంపిస్తాడు డమ్మని కట్టించుకొని. చూడు ఖత్తర్ బండి ఇది, బహ్రెయిన్కి వచ్చి ఐదు రోజులు చూసుకొని వెళ్తున్నారు మళ్ళీ ఖత్తర్కి. అని అన్ని సౌదీ బండ్లు, అన్ని సౌదీనే, సౌదీ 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 సౌదీ. అక్కడ దుబాయ్ ఉంది, ఆ బ్లాక్ కారు చూడండి, ఆ దుబాయ్ కార్. ఇంతకుముందు చూపించింది ఖత్తర్ది, ఈ సౌదీ. సో ఏంటంటే బహ్రెయిన్, బహ్రెయిన్ బండ్లు కూడా వెళ్తున్నాయి బయటికి. నేను ఎట్లా వెళ్తున్నానో వాళ్ళు అలాగే. సో అది విషయం. ఒకటి కాదు రెండు కాదు, చాలా చెక్ పోస్టులు ఉన్నాయి. సో ఏంటంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్, కొత్త కదా, నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఇదంతా. ఇది ఒక చెక్ పోస్ట్, చాలా చెక్ పోస్టులు ఉన్నాయి <laughs> బహ్రెయిన్లో. రెండు ఎంట్రన్స్లో, బహ్రెయిన్ బ్రిడ్జ్ దాటినాక ఇది నాలుగోది. అదే రెండు అయిపోయినాయి, మూడు అయిపోయినాయి, ఇది ఒకటి నాలుగోది. అక్కడ రెండు, ఇక్కడ రెండు. నాలుగో అతను, నాలుగో చెక్ పోస్ట్ ఇక్కడ ఇదంతా ఈ మన ఎంట్రన్స్లో. నాలుగో అతను వచ్చి మెయిన్ పాస్పోర్ట్ చెక్ చేస్తాడు. పాస్పోర్ట్ మన నెంబర్ కొడితేనే అతనికి ఏ వీసా ఉంది గల్ఫ్లో, ఏడికి వెళ్తున్నాడని తెలిసిపోతాయి. సో సౌదీ పర్మిషన్ ఉంది, దుబాయ్ పర్మిషన్ ఉంది అని చెప్పి అతను చెక్ చేస్తాడు. ఎవ్రీథింగ్ ఓకే, మనకు వ్యాలిడ్ ఉందా బహ్రెయిన్ వీసా వ్యాలిడ్, అన్ని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా అని చెక్ చేస్తాడు మెయిన్. ఇంకోటి వచ్చి ఏ పర్పస్ మీకుందంటే మన బిజినెస్ పర్పస్ అంతే. ట్రాఫిక్ ఎందుకు ఉన్నదంటే మన బహ్రెయిన్లో ఐదు రోజులు సెలవులు వచ్చాయి కదా, ఐదు రోజులు సెలవులు వచ్చినాయి కాబట్టి బుధవారం నుంచి మంగళవారం నుంచి బుధవారం నుంచి వచ్చాయి. ఈరోజు ఆదివారం. సో అందరూ బాగా బహ్రెయిన్లో బాగా ఎంజాయ్ చేసి సౌదీ వాళ్ళు, ఖత్తర్ వాళ్ళు, దుబాయ్ వాళ్ళు అదే నా నానా వర్క్ మీద వచ్చేసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళేవాళ్ళు సెలవులు అయిపోయినాయి కదా ఈ రోజుతో లాస్ట్, ఈరోజు రేపు మండే వరకు సెలవులు.
ఇలా ఎప్పుడు ఉండేదే ఈ కీ, ఇది మామూలే. ఓహో, నా పాస్పోర్ట్ చెక్ చేశారు, అన్నీ ఐడి చెక్ చేశారు, కార్ చెక్ చేశారు. నీ పేరుతో ఉందని చెప్పాడు. ఎస్, నా పేరుతోనే ఉందని చెప్పా. చెక్ చేసుకున్నారు, ఐడి చూశారు, కార్ ఐడి ప్లస్ మన పాస్పోర్ట్ ఐడి, వీసా వ్యాలిడ్, అన్నీ ప్రతి ఒక్కటి చూస్తారు. అయిపోయినాయి. మళ్ళీ ఐదోది ఉంది ఇక్కడ. <laughs> ఐదోది ఉంది అంటే నాకు కూడా తెలియదు కదా, ఫస్ట్ టైం కదా బై రోడ్డు. సో ఐదో చెక్ పోస్ట్ ఉంది, మరి ఏం చెక్ చేస్తారో ఇక్కడ చూడాలి. ఇది ఐదోది. మొత్తం నా పాస్పోర్ట్ చెక్ చేశారు ఆల్రెడీ. ఇప్పుడు మరి లగేజ్ సిస్టమ్ ఏమైనా చెక్ చేస్తారా కార్ని? Wait and see. ఏం చెక్ పోస్టులు రా నాయనా, ఇన్నే గంటలు గంటలు పడుతున్నాయి. <laughs> ఎప్పుడైతుందో ఏమో కానీ ఐదో చెక్ పోస్ట్ కన్నా. సో మొత్తానికైతే ఈ సౌదీ ఎంట్రన్స్లో ఫస్ట్ టైం కాబట్టి ఫింగర్ ప్రింట్ ఏడొక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది నాకు. ఫింగర్ ప్రింట్ పెట్టాలి ఫస్ట్ టైం కాబట్టి మనం వచ్చేప్పుడు, నెక్స్ట్ టైం అవసరం లేదు. Passport, finger print, finger prints మొత్తం టెన్ ఫింగర్స్ మన పది ఏళ్ళు ఇవ్వాలి, పది చేతి వేళ్ళు ఇవ్వాలి. సో మొత్తానికైతే ఫింగర్ ప్రింట్ అయిపోయింది. వన్ ఇయర్ నాకు సౌదీ స్టాంపింగ్ కొట్టాడు. వన్ ఇయర్లో ఎప్పుడైనా సౌదీకి వెళ్ళొచ్చు, రావచ్చు, పోవచ్చు, రావచ్చు. పర్మిషన్ వన్ ఇయర్ వీసా నాకు. సో ఇది ఫింగర్ ప్రింట్ అయిపోయింది. సౌదీ ఎంట్రన్స్లో ఎగ్జిట్ అవుతాయి, సౌదీలో స్టార్టింగ్ అవుతా ఇంకా ఈ గేట్ దాటితే మెయిన్. దీని తర్వాత దుబాయ్ హైవే. <laughs> సో మొత్తానికి ఇదంతా కెమెరా చెకింగ్, మన బండి కార్ అంతా చెక్ చేస్తారు. ఇదంతా మొత్తం ఏడుబెట్టి లైన్లో పెట్టి సౌదీలో చెక్ పాయింట్ కెమెరా. సో మన కార్లో లగేజ్ ఏంటి, ఏమన్నా తీసుకుపోతున్నామా, తీసుకుపోని వస్తువులు ఇలా ఉంటాయన్నమాట. సో చెక్ పాయింట్ అయిపోయింది నాదైతే, నథింగ్ క్లియరెన్స్. సౌదీ ఎంట్రన్స్ అవుతున్నా. సో అయిపోయింది నాకైతే. కస్టమ్స్ వాడు ఏమి లేవని ఒక పేపర్ ఇస్తాడు, ఎవరికైనా బాగుంటే లగేజ్ ఇబ్బంది లేకుండా ఉంటే. సో క్లియరెన్స్ అయిపోయింది, హైవే ఎక్కుతున్నా. సో ఇది చూడండి, ఇది పెట్రోల్, ఇది ఆయిల్, క్రూడ్ ఆయిల్ ఏదో లాగుతుంది కదా ఇక్కడ, దానికి సంబంధించిన సముద్రంలో నుంచి. సో ఇది మన సౌదీ, సౌదీలో ఇదంతా సౌదీ. అక్కడ అక్కడ ఇల్లులు స్టార్ట్ అవుతున్నాయి. ఇదంతా సౌదీ, అక్కడ ఇల్లులన్నీ స్టార్ట్ అవుతున్నాయి సౌదీ. ఇదంతా ఇంకా near Saudi way bridge, same Bahrain bridge లాగానే ఇది సౌదీకి దగ్గరలో బ్రిడ్జ్.
చూసేదానికి చాలా బాగుంటుంది కానీ ఈ సముద్రం అంతా, కానీ దగ్గరగా వెళ్ళి నిలబడి చూస్తే డేంజర్, అలా ఉంటుంది అన్నమాట లుకింగ్. ఎంత సముద్రం, అంతు తెలియని లోతు.